దేశవ్యాప్తంగా ఇండిగో విమాన సంస్థలో తలెత్తిన సంక్షోభం కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు, తెలుగుదేశం పార్టీకి తీవ్ర ఇబ్బందికరంగా మారింది. ముఖ్యంగా జాతీయ మీడియాలో ప్రముఖ జర్నలిస్ట్ అర్నబ్ గోస్వామి తన రిపబ్లిక్ టీవీ వేదికగా ఈ సమస్యలపై చేస్తున్న విమర్శనాత్మక కథనాలు, చర్చలు TDPని బలంగా తాకుతున్నాయి. ఇండిగో విమానాలు రద్దు కావడం, ఆలస్యం కావడం వల్ల లక్షలాది మంది ప్రయాణికులు ఎదుర్కొన్న తీవ్ర అసౌకర్యం, గందరగోళం ఒకవైపు ఉంటే, ఈ సంక్షోభాన్ని కేంద్ర మంత్రి సకాలంలో పరిష్కరించడంలో విఫలమయ్యారంటూ అర్నబ్ గోస్వామి నిప్పులు చెరుగుతున్నారు. కొత్తగా అమల్లోకి వచ్చిన పైలట్లకు సంబంధించిన flight duty times limitations APTLs నిబంధనల అమలులో ఇండిగో వైఫల్యాలు ముందే పసిగట్టడంలో, ఆ వైమానిక సంస్థలపై పటిష్ట చర్యలు తీసుకోవడంలో మంత్రిత్వ శాఖ అలసత్వం ప్రదర్శించిందని అర్నబ్ తన చర్చల్లో పదే పదే ప్రశ్నించారు. ఈ మొత్తం సంక్షోభంపై పౌర విమానయాన మంత్రిత్వ శాఖ సరైన చర్యలు తీసుకోకపోవడం వల్లనే ఈ ప్రైవేటు సంస్థ దేశ ప్రయాణికులకు బందీలుగా మారాయని ఆయన ఆరోపించారు. ఇదిలా ఉండగా ఈ వివాదంపై జరిగిన ఒక చర్చా కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ ప్రతినిధి చేసిన వ్యాఖ్యలు మరింత అగ్గిని రాజేశాయి. ఈ ఇండిగో సంక్షోభాన్ని TDP ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ ఒక వార్ రూమ్ ఏర్పాటు చేసి సమీక్షిస్తున్నారని ఆ ప్రతినిధి పేర్కొనడంపై అర్నబ్ గోస్వామి తీవ్రస్థాయిలో మండిపడ్డారు. నారా లోకేష్ ఎవరు? పౌర విమాన శాఖకు ఆయనకు సంబంధం ఏంటి? ఏ హోదాలో ఆయన పరిస్థితిని సమీక్షిస్తున్నారు? ఇది పౌర విమానయాన శాఖ మంత్రిత్వ శాఖ లేక TDP విభాగమా? అంటూ అర్నబ్ సూటిగా ప్రశ్నించడం ద్వారా తెలుగుదేశం పార్టీకి జాతీయ స్థాయిలో ఇబ్బందికర పరిస్థితి సృష్టించారు. కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు పరోక్షంగా కేవలం ఒక కీలుబొమ్మ మంత్రిగా వ్యవహరిస్తున్నారని, అసలు అధికారం TDP అధినాయకత్వం చేతుల్లోనే ఉందని చెప్పకనే చెప్పినట్లయింది. ఈ వ్యాఖ్యలతో TDP నాయకత్వంపై, ముఖ్యంగా రామ్మోహన్ నాయుడు సమర్థతపై జాతీయ స్థాయిలో తీవ్ర చర్చ మొదలైంది. ఒకవైపు ప్రయాణికుల కష్టాలు కొనసాగుతుండగా, మరోవైపు TDP ప్రతినిధులు లోకేష్ పేరును తీసుకురావడం ద్వారా రాజకీయ ప్రయోజనం పొందాలని చూస్తున్నారన్న విమర్శలు వచ్చాయి. దీంతో తమ మంత్రిపై విమర్శలు వస్తున్న నేపథ్యంలో తెలుగుదేశం పార్టీ నేతలు అర్నబ్ గోస్వామిపై, ఆయన ఛానల్పై సోషల్ మీడియాలో వ్యతిరేక ప్రచారం చేయడమే కాక కొందరు నేతలు బహిరంగంగానే ఆయనను విమర్శించడం ఈ వివాదాన్ని మరింత పెంచింది. అర్నబ్ గోస్వామి ఇదంతా తనపై, తన ఛానల్పై కక్షసాధింపు చర్యగా పరిగణించి ఇండిగో సంక్షోభంపై మరింత దూకుడుగా కథనాలు ప్రసారం చేయడం ద్వారా మంత్రి రామ్మోహన్ నాయుడు, తెలుగుదేశం పార్టీ తీరును నిలదీస్తూనే ఉన్నారు. ఈ మొత్తం వ్యవహారం కేంద్రంలో కొత్తగా అధికారం చేపట్టిన తెలుగుదేశం పార్టీకి ఒక సవాలుగా మారింది. దేశవ్యాప్తంగా విస్తరించిన ఈ సంక్షోభాన్ని సరిగ్గా నిర్వహించకపోవడం, TDP నేతల తప్పుడు సమర్థనల కారణంగా పార్టీ ప్రతిష్టకు డ్యామేజ్ అయిందనే విశ్లేషణలు వెలువడుతున్నాయి.